సవినయంగా స్టేజీ మీదకి ఆహ్వానిస్తున్నాం. అందరూ ఆహ్వానించండి, స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీనారాయణ రెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్సీ గారిని స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. శివనాథ్ రెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్సీ గారిని, శివనాథ్ రెడ్డి గారు, జి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, జి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, ప్రొద్దుటూరు సురేష్ గారి, రాఘవరెడ్డి గారిని, మాజీ మున్సిపల్ చైర్మన్ మరియు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సవినయంగా శ్రీ ఎం రాజేష్ రెడ్డి గారు, శ్రీ ఎం రాజేష్ రెడ్డి గారిని, మురళీధర్ రెడ్డి కౌన్సిలర్ గారిని స్టేజీ రావాల్సిందిగా కోరుతున్నాం. జమ్మాపురం రామాంజనేయ రెడ్డి గారు కౌన్సిలర్ రెడ్డి గారిని స్టేజీ రావాల్సిందిగా కోరుతున్నాము. వేణుగోపాల్ రెడ్డి టీడీపీ నాయకులు వేణుగోపాల్ రెడ్డి గారు.
దయచేసి ఇద్దరికి కూడా సన్మానం చేస్తున్నాను.
ఎలక్షన్లో ఈసారి భూపేష్ రెడ్డి గారికి అవకాశం ఉండేటట్టు కనపడతా ఉంది. ఎందుకంటే Telugu Desam party, Y S R C P, Congress party మూడు పార్టీలు ఉన్నాయి కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండబడిన వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి పోయినవారు.
ఈరోజు మనం ఇక్కడ అందరికీ సమావేశానికి సమావేశం కావడానికి కారణం మే పదమూడవ తేదీన జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు కడప పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినారు. అట్లనే ప్రొద్దుటూరు నియోజకవర్గ అభ్యర్థిగా పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. కాబట్టి ఏ విధంగా మనం ఎలక్షన్స్ లో మీ అందరి సహాయ సహకారాలు ఉండాలా, ఏ విధంగా నేను ముందుకు పోవాలా, ఎందుకంటే ఇది ఏ విధంగా నాకు ఈ అవకాశం వచ్చిందో మీ అందరికీ తెలిసిన విషయమే. నేను ప్రతి వేదికలో చెప్తానే ఉన్నాను. నేను రెండు వేల ఇరవై ఒకటిలో జమ్లోడు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న తెలుగుదేశం పార్టీ తరఫున ఆ రోజు నుంచి ప్రతినిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలపై పోరాడుతూ తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ ప్రజల్లో ఇదేం కర్మరా కానీ, లేదా బాదుడే బాదుడు కార్యక్రమం కానీ, లేకపోతే యువగళం చేయడం కానీ, లేదంటే ఈ ప్రాజెక్టులపై యుద్ధభేరి, ఈ విధంగా ప్రతి విషయంలో మనం ఒక కార్యాచరణ వేసుకుని సక్సెస్ఫుల్ గా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ముందుకు సాగినాం. కానీ ఎన్డీఏ కూటమిలో మనం భాగస్వామ్యం అయిన తర్వాత అక్కడికి బీజేపీ టికెట్ మా చిన్నానికి ఇవ్వడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు నా కష్టాన్ని చూసి నేను ఏ విధంగా నియోజకవర్గంలో ఎవరు లేనప్పుడు ప్రాతినిధ్యం పోషిస్తూ ప్రతిపక్ష పాత్ర పోషించినానో ఆయన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గుర్తించినారు. దాంతో ఏ విధంగా జమ్లూరు నియోజకవర్గం కానీ, ప్రొద్దుటూరు కానీ, కమలాపురం, మైదుకూరు, కడప, పులివెందుల ప్రతి ఒక్కరికి ఐవీఆర్ కాల్ కాల్ ద్వారా భూపేష్ ఎంపీ అభ్యర్థి అయితే ఎట్లుంటుందని అడగడం జరిగింది. అందరూ ప్రతి ఒక్కరూ మద్దతు తెలిపి నాకు ఐవీఆర్ కాల్లో ఎక్కువ పర్సెంటేజ్ వచ్చే విధంగా మద్దతు తెలిపినారు. దాంట్లో భాగంగా ప్రొద్దుటూరు నియోజకవర్గం కూడా నాకు మద్దతు తెలపడం జరిగింది. కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, క్యాడర్ అంతా నాకు మద్దతు తెలిపినారు. మరొకసారి వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
తెలుసు, ఇంత దుర్మార్గుడైన ముఖ్యమంత్రి దేశంలో ఎక్కడ కూడా ఉన్నాడు. సొంతం చిన్నాయిని చంపినా కూడా ఎవరైతే చంపినారో వాళ్ళ పక్క తను నిలబడి వాళ్ళకు సాయం చేస్తున్నాడు. వాళ్ళ చిన్నాయనను అప్పుడు చంపిన వారిని కేసుల నుంచి తప్పించాలనే ప్రయత్నం నిరంతరం చేస్తున్నాడు. మొన్న ప్రొద్దుటూరుకు వచ్చినప్పుడు ప్రొద్దుటూరు బహిరంగ సభలో మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారు, చంద్రబాబు నాయుడు గారు వివేకానంద చంపిన వాళ్ళని ఎంటబడి పెట్టుకుని ఆయన తిరుగుతాడు తిప్పుతాడని మాట్లాడతాడు. ఇంత దుర్మార్గుడు ఎవరైనా ఉన్నారా? ఎవరెంటబడి వివేకానంద చంపిన వాళ్ళు తిరుగుతున్నారు? మీ పక్కన ఉన్నాడు అవినాష్ రెడ్డి ఎంపీ, ఆయన కేసులో సిబిఐ కేసులో ఏవో ముద్దాయిగా ఉంటున్నాడు. మరి ఇంత దుర్మార్గమైన మాటలు మాట్లాడుతూ లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఈ ఈ రాష్ట్రాన్ని ఇరవై ముప్పై సంవత్సరాలు పాలించాలని ఒక దుర్మార్గపు ఆలోచనలో ఉన్నాడు. కాబట్టి ఆయన వచ్చిన తర్వాత రాష్ట్రం లేదు, రాజధాని లేదు కొరకు విపరీతమైన ఆర్థికంగా దోపిడీ చేస్తున్నారు రాష్ట్రాన్ని. ఎమ్మెల్యేలు మొదలుకొని, ఎంపీలు మొదలుకొని, మంత్రులు మొదలుకొని ఒక స్థాయి వైసీపీ కార్యకర్త మండల స్థాయి నుంచి కింది స్థాయి వాళ్ళందరూ కూడా విపరీతంగా దౌర్జన్యాలు దోపిడీలు చేసి వాళ్ళ ఆస్తులు కూడగట్టుకొని సంపాదించుకుంటున్నారు. కాబట్టి జరిగే ఎన్నికల్లో మీరందరూ ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో వాళ్ళ తండ్రి మంచి పరిపాలన చేసినాడు, మీరు కూడా అంతకంటే ఎక్కువ పరిపాలన చేస్తారని మీరు ఏదో ఊహించుకొని మీరందరూ ఓట్లు వేయడం జరిగింది. కాబట్టి ఇంత ఇంతటి అధ్వానమైన అవినీతి పరుడు, దుర్మార్గుడు, తల్లిని చెల్లిని కూడా దూరం పెట్టి వాళ్ళకు కూడా దగ్గరికి రానికుండా ఉండబడినవాడు. మరి షర్మిలమ్మ ఆయన జైల్లో ఉన్నప్పుడు, వాళ్ళు పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మన పాదయాత్ర చేసి రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి జైల్లో ఉండబడినప్పటికీ కూడా మరి పాదయాత్ర చేసి వాళ్ళందరికీ గెలిపించాలనే ప్రయత్నం చేసింటే దాంట్లో భాగంగానే ఈరోజు ఆస్తి పంపకాలలో ఆయన సంపాదించిన ఆస్తిలో వాటా ఇవ్వలే, వాళ్ళ తల్లిదండ్రులు తల్లి చెప్పినా కూడా ఇవ్వలే. వాళ్ళ తల్లికి తల్లి వైసీపీకి వైసీపీ గౌరవాధ్యక్షంలో ఉన్నారు, అది కూడా తొలగించినారు. ఈరోజు వివేకానందాన్ని కాపాడే దానికోసము మరి ఎన్నో విధాల శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నారు. వివేకానంద రెడ్డి కూతురు వివేకానంద రెడ్డి కూతురు సిబిఐలో చనిపోయిన తర్వాత గుండె గుండెపోటు వల్ల చనిపోయినాడు. ఈ గుండెపోటు వల్ల చనిపోయి వచ్చిన తర్వాత హత్యగావించబడ్డాడని తెలిసిన తర్వాత పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసు నమోదు నమోదు జరిగిన తర్వాత ఆయన అంతలోనే అప్పుడు ఉండబడిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సిబిఐ దర్యాప్తును ఆదేశించినారు. అందులోనే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో రావడం జరిగింది. ఆ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇది ఏదో కేసు తేలాలని సిబిఐకి విచారణ చేసినారు. సిబిఐ విచారణ చేసి పిలిపించుకున్నాడు. ఎందుకంటే తెలిసిపోయింది తన తన భార్య వాళ్ళ వైఎస్ఆర్ వీళ్ళందరూ అందరూ కలిసి చెప్పినారని. కాబట్టి మేము అందరం దయచేసి ఇంత దుర్మార్గమైన ముఖ్యమంత్రిని మరొకసారి మనం అందరం ఓట్లు వేసి ఓట్లు వేసి గెలిపించాలనే ఆలోచన వాడుకొని రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఈ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి మీరందరూ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రాష్ట్ర రాజధాని అమరావతిని ఏర్పాటు చేసినారు. ఈయన మళ్ళీ ఇక్కడి నుంచి తీసుకొని పోయి అన్న వైజాగ్ లో పెట్టాలని అనుకుంటున్నాడు విశాఖపట్నంలో. మనం అందరం పోవాలంటే రెండు రోజులు పడుతుంది విశాఖపట్నానికి, అంత దూరం అవసరమా మనకు? కాబట్టి దయచేసి పార్లమెంట్ అభ్యర్థి అయిన యువకుడు, ఉత్సాహవంతుడు భూపేశ్ రెడ్డి గారు ఓట్లు చేసి ప్రొద్దుటూరు అసెంబ్లీ అభ్యర్థి అయిన నాకు ఓట్లు వేసి మీరందరూ గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.